హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వాళ్ళనైతే కాఫీ పంపించినాను అనమాట. ఇంకా వాళ్ళైతే కాఫీ తాగేసి ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. నలుగురు వచ్చినారు. ఈ రోజు అయితే టమాటా పైరు అయితే నాటుతున్నాం అనమాట. నిన్నైతే పైరు అయితే వేసుకొని వచ్చినాము. ఇంకా సాలుకొచ్చింది. వాళ్ళకైతే మధ్యాహ్నం ఒక గంట దాకా అయితే అవుతుంది పైరు. ఇంకా తర్వాత దాంట్లో కూడా గడ్డి ఎక్కువగా ఉంది కాబట్టి పేపర్ కలింగర పెట్టిన పేపర్లోనే నాటుతున్నాం అనమాట మనమైతే. ఇంకా కలింగర పెట్టిన పేపర్లో అయితే గడ్డి పీకేసుకోవాలి కదా, గడ్డి అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా బెడ్లలో నీళ్ళు ఇడ్చుకొని పైరు అయితే దినమిడిసి దినమైతే నాటుతున్నాము. హై దినమిడిసి దినము నాటుతున్నాము. ఇంకా నిన్న లేదనమాట, ఈరోజు అయితే నాటుతున్నాం కాబట్టి ఇంకా పైరు అయితే ఇంకా సాలుకొస్తుందని మళ్ళీ పోయి వేసుకొని వచ్చి ఇంకా రేపు మన్నాడు అంటే ఇప్పుడు కూలోళ్ళకైతే ఇంకా రోజుకొచ్చి మూడు వందలు రెండు వందల యాభై ఉందనమాట కూలోళ్ళకి. ఇంకా దాంట్లో గడ్డి పీకేసుకొని కాంగ్రెస్ స్థలం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి చాలా చేతులు అయితే మాకు అవుతాను లేదంటున్నారు. అందుకే ఒకేసారి రెండు గంటల దాకా నాటేసుకోబోండి అనేసి పైరు అయితే బాగా సంచులకైతే అయితే బీక్కొని వచ్చినాం అనమాట. ఇంకా సాలుకొస్తే గిన మధ్యాహ్నం అయితే పోయి పీక్కొని వచ్చి ఇంక ఈరోజు అయితే అంతా నాటి చేయాలనుకున్నాము. ఇంకా రోజు పైరు టమాటా పైరే నాటేది అయితే గిన కాదు, ఇంకా మడి ఉంది కాబట్టి మడి కూడా ఇప్పుడు రేట్లు తక్కువగా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా వాళ్ళకైతే ఒప్పించేదే మేలు అనుకుంటున్నాం. ఒప్పందం అయితే కొంచెం తక్కువ పడుతుందని. ఇంకా రైతులకు ఎప్పుడు నష్టాలే కాబట్టి ఇంక తప్పదు, చేయాల్సిందే. ఇంకా మనం భూమిని నమ్ముకున్నాం కాబట్టి ఇంకా పంట పండించాల్సిందే, తినాల్సిందే కదా. వాళ్ళు కూడా కూలోళ్ళు కూడా మనల్ని నమ్ముకుంటారు, మనం భూమిని నమ్ముకుంటాం అన్నట్లు అయిపోయింది ఇప్పుడైతే పరిస్థితి. ఇంకా వాళ్ళైతే గిన మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళిపోతారు. ఈ ఎండాకాలం అయితే గిన పన్నెండుకే వెళ్ళిపోతా ఉండేళ్ళు. ఈవిడైతే ఇంకా పైరు నాటేసుకొని బోలా, లేకుంటే రెండు వందలే ఇస్తామని చెప్పినాం మేమైతే గిన. ఇంకా రెండు వందల యాభై మూడు వందలు ఇచ్చి కూడా పన్నెండుకే వెళ్ళిపోతే గిన ఇంక పని ఏమీ సాగదు కాబట్టి కొంచెం లేటుగానే పోతున్నారు ఈ మధ్య అయితే. ఇంకా దాంట్లో బెడ్లలో నీళ్ళు ఇడ్చినాం నిన్న మొన్న, బాగా మెత్తగానే ఉంది కుచ్చేకి కూడా, కుచ్చి పైరు నాటాలి కాబట్టి.